అందరికీ నమస్కారం. ఈరోజు ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ తినకూడని ఐదు ఆహార పదార్థాల గురించి చెప్పబోతున్నాను. మొదటిగా నా పేరు డాక్టర్ అనిల్ కుమార్. నేను కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్ అండ్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్గా పనిచేస్తున్నాను. కాకినాడలో పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఏవైతే ఆహారాలు తినకూడదో వాటి గురించి ముఖ్యంగా తెలుసుకోబోతున్నాం. మొదటిగా తెలుసుకోవాల్సింది పళ్ళు. పళ్ళు చూసుకున్నట్టయితే పొమిగ్రనేట్ మరియు గ్రేప్ ఫ్రూట్, మామూలు గ్రేప్స్ కాదు, గ్రేప్ ఫ్రూట్ అని ప్రత్యేకంగా ఒక సిట్రస్ ఫ్యామిలీకి సంబంధించిన ఫ్రూట్ ఉంది. అదేవిధంగా పొమిగ్రనేట్. ఈ రెండు పళ్ళ వల్ల ముఖ్యంగా నష్టం ఏమై ఏంటంటే మనకి టాక్రోలిమస్ ఇలాంటి ట్రాన్స్ప్లాంట్ మెడికేషన్స్ లెవెల్స్ బ్లడ్లో హెచ్చు తగ్గులు అయ్యేటట్టు చేసి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కి అది హానికరంగా మారుతుంది. అందుకోసం ఈ ఫ్రూట్స్ తినకూడదు. అదేవిధంగా చూసుకున్నట్టయితే కాచని పాలు. ఈ కాచని పాలల్లో హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఉంటాయి. ఇవి తాగినట్టయితే ఫుడ్ పాయిజనింగ్ అయ్యి దానివల్ల విరోచనాలు, వాంతులు అయ్యి కిడ్నీ ప్రమా పాడయ్యే ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే మాంసాహారం లేదంటే గుడ్లు పూర్తిగా వండకుండా అసంతృ అసంపూర్ణంగా వండిన గుడ్లు, మాంసాకృతుల వల్ల కూడా మనకి ఈ ఫుడ్ పాయిజనింగ్ బారిన పడి ట్రాన్స్ప్లాంట్ పాడయ్యే అవకాశం ఉంటుంది. సలాడ్స్ చూసుకున్నట్టయితే నాలుగోది సలాడ్స్. సలాడ్స్ చూసుకున్నట్టయితే మనం ఈ వెజిటబుల్స్, సలాడ్స్ సరిగ్గా కడగకపోతే దానివల్ల కూడా ఈకోలై, వేరే సాల్మొనెల్లా టైఫీ ఇలాంటి బ్యాక్టీరియాల వల్ల కూడా మనకి ఫుడ్ పాయిజనింగ్, అదేవిధంగా ట్రాన్స్ప్లాంట్ పాడయ్యే ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే మొలకలు. సాధారణంగా మొలకలు మనం కొంత వేడి, కొంత నీరు, కొంత వాటర్ వేపర్ అది ఎక్కువ ఉంటేనే మనకి మొలకలు బాగా పెరుగుతాయి. కానీ అదే సందర్భంలో బ్యాక్టీరియా కూడా ఎక్కువ అదే టెంపరేచర్ కా కారణాలు ఉండగా పెరుగుతుంది. అందుకోసం మనం ఈ మొలకల్ని పెంచి తీసుకునేటప్పుడు వాటిని ఉడికించి తీసుకుంటే ఈ ఫుడ్ పాయిజనింగ్ బారిన పడకుండా మనం ట్రాన్స్ప్లాంట్కి, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మనం మనల్ని కాపాడుకోవచ్చు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన ము ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే ఎప్పుడైతే మనకి ఏమన్నా ఆహారం పాడైంది అని మనకి అనిపిస్తే వాటిని వాడకుండా డస్ట్బిన్లో పడేయడం మనం ముఖ్య తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్. Thank you.